హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Andhra ammayi Kuwait. మన ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you so much అండి. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది జరిగిందే నేను స్టార్టింగ్ వచ్చిన ఇంట్లోనే. ఇక్కడ చాలామంది డౌటు, చాలామంది కువైట్ కువైట్ వాళ్ళు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటారో, నాలుగు ఐదు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పి అయితే చాలామంది మనల్ని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ చిన్న, నేను ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం నేను ఏ ఇంట్లోకి వచ్చాను, స్టార్టింగ్ ఎక్కడికి వచ్చాను అన్నదే నేనైతే చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో అన్నది, స్కిప్ చేయకుండా. నేను స్టార్టింగ్ అయితే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చాను. మా అక్క ఉంది ఇక్కడ. మా అక్కని వీసా తీయమంటే మా అక్క అయితే తెలిసిన వాళ్ళ ద్వారా వీసా తీసింది. వీసా తీస్తే ఆ బాబాకి నలుగురు పిల్లలు. మీరు అడిగిన క్వశ్చనే, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు. నాలుగో పెళ్ళం పని మనిషిని నేనైతే ఆ ఇంట్లోకి నన్ను తీశారు. మా బాబాగాడు ముసలోడే కానీ మహానుభావుడండి. ముసలైపోయినా సరే అందరినీ కూడా నలుగురు పిల్లల్ని కూడా ఒకే విధంగా చూసేవాడు. ఇక్కడ ఏంటంటే ఆదివారం ఆదివారం వీళ్ళకి ఇక్కడ కూరగాయలు అన్నీ తక్కువ రేటుకి మొత్తం కూరగాయలు సరుకులు అన్నీ ప్రతి ఆదివారం ఆదివారం తెచ్చేసుకుంటారు. అయితే ఆదివారం ఒక వ్యాన్ వేసుకొని వెళ్ళి మొత్తం నాలుగు ఫ్యామిలీలకి సరిపడా కూరగాయలు, నాలుగు ఫ్యామిలీలకి సరిపడా కోళ్ళు, నాలుగు ఫ్యామిలీకి సరిపడా నూనె, నాలుగు ఫ్యామిలీకి సరిపడా మొత్తం ఇంట్లో ఎచ్చాలు అన్నీ తెచ్చేస్తాడు. తెచ్చేసి ముసలోడే, నేను చాలా ముసలోడు, ఆ ముసలోడే నాలుగు వాటాలు వేసేస్తాడు. నాలుగు వాటాలు వేసేసి నలుగురు పని మనుషుల్ని పిలిచేస్తాడు. నలుగురు పని మనుషులు వచ్చి ఆ నాలుగు వాటాలు పట్టుకెళ్ళిపోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని మనిషి ఒక్కొక్క మా ఇంట్లో ఉంటాడు. చాలామంది అడుగుతున్నారు కదా ఈ డౌటు, దాని గురించి అయితే దాని గురించే మీకు ఈ డౌట్ క్లియర్ చేయడం కోసం ఈ వీడియో. అంటే వాళ్ళ స్తోమతను బట్టి చేసుకుంటారు, ఒకటే చేసుకుంటారు, ఒక్కొక్కరు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఒక్కొక్కరు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఒక్కొక్కరు ఐదు పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. పోనీ చనిపోయాక చేసుకున్నారని కాదు, మనుషులు ఉండగానే చేసుకుంటారు. వీళ్ళకి ఆరు ఏడు పెళ్ళిళ్ళ దాకా ఛాన్స్ ఉందంట, ఎంతమందినైనా చేసుకోవచ్చు. అది గవర్నమెంటే ఇస్తుంది వాళ్ళకి డబ్బులు కూడా. దాని గురించి అయితే నేను ఫస్ట్ గుంట వచ్చిన ఇంట్లో అయితే ఆ ఆ ఇంట్లో వచ్చానండి. నేను లాస్ట్ పని మనిషిని, లాస్ట్ పెళ్ళం పని మనిషి అనమాట, వాళ్ళ భార్య పని మనిషిని. అయితే.
అయితే నేను ఆ ఇంట్లోకి ఫస్ట్ గుంట నేను కువైట్కి వచ్చింది ఫస్ట్ ఆ ఇంట్లోకేనండి. మా బాబా నాలుగో పెళ్ళం భార్య, అదే నాలుగో పెళ్ళం ఇంట్లోకి పని మనిషిగా నన్ను తీశారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మా అక్క తీసిందన్నమాట. అయితే ఇల్లు అయితే చాలా మంచిది. నలుగురు భార్యలు కూడా ఒకేలా చూసుకుంటాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో ఉంటారన్నమాట. ఇప్పుడు మా బాబా అదే మా మామ నాలుగో నాలుగో భార్య కాబట్టి వారానికి నలుగురు నాలుగు ఇళ్ళల్లోని నాలుగు రోజులు భోంచేస్తాడు, నాలుగు రోజులు ఉంటాడు. అలాగే మొత్తం నలుగురికి సరిపడా ఇంట్లో కూరగాయలు ఆదివారం ఆదివారం తెచ్చేసి మొత్తం పనిచేస్తాడు ఆ బాబాయ్. అలాగా చూసుకుంటారు అందరూ ఒకలాగే. ఇక్కడ అలా ఉంది కాబట్టి ఇక్కడ చెప్ అదే అంటే ఈ గల్ఫ్ కంట్రీల్లో వాళ్ళకి ఉన్నది ఎలాగా, మన ఇండియాలో అయితే అలా ఉండదు కదా. దాని గురించి చాలామంది నలుగురు చేసి నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటారంట, ఐదు పెళ్ళిళ్ళు చేసుకుంటారంట అని చెప్పి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి ఈ వీడియో. తర్వాత నేను రెండు సంవత్సరాలు చేశాను. ఆ రెండు సంవత్సరాలు చేసిన తర్వాత నేను తనాదులు తీసుకొని అయితే నేను బయటకు వచ్చానండి. ఎందుకంటే మాట్లాడితే వాళ్ళు సౌదీ ఇక్కడ మూడు నెలలు ఉంటే మూడు నెలలు సౌదీ తీసుకెళ్ళిపోతున్నారు. సౌదీలో కూడా ఇలాగే ఇల్లు ఉన్నాయి. సౌదీలో కూడా ఖర్జూరం తోటలు ఉన్నాయి, చాలా ఎక్కువ తోటలు ఉన్నాయి. అక్కడ మనుషులు పెట్టి అయితే చేస్తాడు మా బావ. అయితే నాలుగు నాలుగు ఇల్లులు ఉన్నాయి, నలుగురు పిల్లలకి నాలుగు ఇల్లులు ఉన్నాయి. నలుగురిని ఫ్యామిలీ నాలుగు ఫ్యామిలీలు అక్కడ కూడా తీసుకెళ్ళిపోతాడు. సెలవులు ఇవ్వడం పాపం అక్కడ తీసుకెళ్ళిపోతాడు. సంవత్సరానికి రెండు ఆరు నెలలు ఇక్కడ ఉంటా, ఆరు నెలలు అక్కడ. దాని గురించి నాకు నచ్చక ఇంకా నాకు నచ్చక నేనైతే తనాదులు ఇమ్మని చెప్పి నేనైతే తనాదులు తీసుకొని నేను వేరే ఇంటికి మారిపోవడం జరిగిందండి. దానికోసం చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఫస్ట్ వంట వచ్చిందే ఆ నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్న బాబాయ్ ఇంట్లోకి వచ్చాను. కానీ చాలా మంచివాడండి ఆ బాబా కూడా, చాలా బాగా చూసుకునేవాడు. అందరినీ కూడా ఒకలాగే పండగ వచ్చిందంటే అందరి పని మనుషులకి ఒకేలాగా డబ్బులు ఇస్తాడు, అందరినీ ఒకలాగే చూసుకుంటాడు. అందుకే మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నానండి. Okay, bye.